కాళింది నదిలో అక్కడ పడుకునున్నాడు కాళీయుడు. పడుకుని ఉండి నూట ఒక్క తలలోంచి విషాన్ని చిమ్ముతున్నాడు. ఆయన చిమ్మిన విషానికి పైనుంచి వెడుతున్నటువంటి పక్షులు నేల మీద పడిపోయేవి, నదిలో పడిపోయేవి, మరణించేవి. అసలు ఆ కాళింది మడుగులో వేరొక ప్రాణి బ్రతకదు. ఎందుకు బ్రతకదంటే కేవలము ఆ కాళీయుని యొక్క పడగలలోంచి వచ్చేటటువంటి విషం ఉడికించేస్తుంది ప్రాణుల్ని. తన భార్యలతో కలిసి కాపురం ఉన్నాడు. అటువంటి చోటుకి ఒక రోజున దాహం వేసి గోపాల బాలురు వెళ్ళారు. విషపు వాసనలు వస్తున్నాయి. ఆ పిల్లలు నీరు తాగబోతే ఒక పిల్లవాడు అన్నాడు, ఆ రోజున బలరాముడు రాలేదు కృష్ణుడితోటి, మనం ఈ నీరు తాగకూడదు, ఇందులో కాళీయుడున్నాడు, ఇక్కడ నీళ్లున్నా మనకి తాగడానికి అదృష్టం లేదన్నాడు. ఇంతమంది గోవులు, ఇంతమంది పిల్లలు నీరు తాగకుండా అడ్డుపడుతున్నవాడెవరు? వాణ్ణి నేను ఉపేక్షించనన్నాడు పరమాత్మ. అంతే, ఒక్కసారి ఆ దట్టిని గట్టిగా బిగించాడు. బిగించి అక్కడే ఉంది కదంబ వృక్షం ఒకటి, ఆ కదంబ వృక్షం ఎక్కాడు. ఎక్కి అట్టకుటశాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాల సింహంబు దిక్తటముల్మోయ దిక్తటముల్మ్రోయ హృదం హృదంబులో గుబగుబద్వానం వనూనంబుగన్. ఆ దట్టిని గట్టిగా బిగించి కదంబ వృక్షం మించి నీళ్లలోకి దూకేశాడు. దూకేసి ఏనుగు పిల్ల నీళ్లలో ఆడుకుంటున్నట్టు ఆడుకుంటున్నాడు. ఈ గోపాల బాలురందరూ ఒడ్డున నించున్నారు. కృష్ణ కృష్ణ కృష్ణ, కాళీయుడున్నాడు కాళీయుడున్నాడు, నువ్వేమైపోతావో ఏమైపోతావో అంటున్నారు. చూశాడు కాళీయుడు, ఓహో నేనున్నానని కూడా భయం లేకుండా ఈ పిల్లవాడు నీటిలో దూకాడు, వీడిని విడిచిపెట్టనన్నాడు. తన యొక్క శరీరంతో కృష్ణుడి చిన్ని కృష్ణుని యొక్క శరీరాన్ని చుట్టేశాడు. చుట్టి నలిపేస్తున్నాడు. ఉత్పాతములు కనపడ్డాయి బృందావనంలో. అక్కడ ఉన్నటువంటి చీకటైపోయింది వాతావరణం అంతాను. పెద్ద పెద్ద మెరుపులు పిడుగులు పడుతున్నాయి. ఏదో కృష్ణుడికి ఉపద్రవం జరిగిందని పరిగెత్తుకొస్తున్నారు. బలభద్రుడు చెప్పాడు, కృష్ణుడికి ఏం ఆపద రాదు, ఆయన ఆపదల నుంచి రక్షించేవాడే తప్ప ఆయన్ని నమ్ముకున్న వాళ్ళకి ఆపద ఉండదని. ఆ గోపాల బాలులతో పశువులతో కలిసి అందరూ కాళింది మడుక్కొచ్చారు. చూశారు, ఆ పడగలన్నీ చుట్టేసి కరిచేస్తోంది కాళీయుడు. చూసి వాళ్ళు ఏడ్చారు. పన్నగము మమ్ము కరవక నిన్నేటికి కరచె కుర్ర, నిమ్మి కలిగి నీవుండిన మము రక్షింతువు నిన్నున్ రక్షింప మేము నేరము తండ్రి. కృష్ణ నువ్వు ఉన్నావా మేం బతుకుతాం, నువ్వే మరణించావా మాకు అసలు బతుకే లేదు, మేం బతికి ప్రయోజనం ఏమిటి, నీకింత కష్టం వచ్చాక నిన్ను కాళీయుడు చుట్టేశాడు, ఇక బతకావు, అందుకని నువ్వు మరణించే వరకు మేము ఉండం, మేము దూకేస్తా ఉన్నారు అని యశోదాదులు నీటిలోకి దూకేస్తున్నారు. ఇప్పుడు కృష్ణుడు చూశాడు, తన కోసం ఏడిచేవాడు ఒకడుంటే పరమాత్మ వెంట పరిగెడతాడు. అనన్యాశ్చింతయంతోమా ఏజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. వాళ్ళ కోసం ఆయన ఉన్నాడు. అందుకని పరమాత్మ గబగబా చూశాడు. యమునావీచి మృదంగ వజ్రములు మ్రోయం తీరగోపౌఘర్షమనొ ధ్వనితంబుగేయము గజించత్కాళి తవ్యాళి భోగ రంగ తరంగ తలంబునన్ పటుగతిన్ గంజాక్షు నిర్మర్దనాక్షము హృజ్జద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచందివిన్. ఒక్కసారి తన వాళ్ళనందరినీ రక్షించుకోవాలనుకున్నాడు. తన శరీరాన్ని పెంచాడు. ఆ పాము యొక్క కట్లులోంచి తప్పించుకున్నాడు. ఎగిరి నూటొక్క పడగల మీదకి ఎక్కాడు. దాని తోక పట్టుకున్నాడు. విలాసంగా ఎత్తుతున్న పడగల మీద పాదములు పెట్టి తొక్కుతున్నాడు. అద్భుతమైన నాట్యం చేస్తున్నాడు. ఏదో పరమశివుడు చేస్తున్నప్పుడు అగర్వ సర్వమంగళా కళాకదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంధకాంతకాంతకంతమంతకాంతకం భజే అని నృత్యం చేసినట్టుగా నాట్యం చేస్తున్నాడు. తాండవ కృష్ణుడు అన్నారు. అంత నాట్యం చేస్తుంటే పరమాత్మ ఇంత పిల్లవాడేమిటి, నా మీద నాట్యం చేయడం ఏమిటి, తోకతో చుట్టి కరిచి మింగేస్తానన్నాడు. పడగలు ఎత్తుతున్నాడు, ఎత్తిన పడగనల్లా తొక్కుతున్నాడు కృష్ణ పరమాత్మ. వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపము చూప బాపపణ భృచ్చటా మండలం వసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాశ్యంబులన్ శోణితం బెసకం దంష్టలు నుగ్గుగాగా గరళవహ్ని జ్వాలికల్ వెల్వడన్. ఒక్కొక్క పడగ మీద పాదములు పెట్టి తొక్కుతుంటే నూట ఒక్క పడగలు పగిలిపోయి పగిలిపోయి అందులోంచి మణులు పైకొచ్చి దివ్యమైనటువంటి కాంతులు వెదజల్లుతున్నాయి. ఆ కాంతులతో స్వామి చిన్ని పాదములకు నీరాజనములు ఇస్తున్నాయా అన్నట్టుగా ఉంది. యమునా వీచి మృదంగ మధ్యములు మ్రోయంద్రీరగోపౌఘర్షమనోజ్ఞధ్వనితంబుగేయముగా. ఆ ఉన్న యమునా నదిలో వచ్చేటటువంటి తరంగముల యొక్క చప్పుడు మృదంగంలాగా, ఆ తీరంలో నిలబడినటువంటి గోపాల బాలురు సంతోషంతో అరుస్తున్నటువంటి ఆ మాటలు పాటలలాగా, ఒక పెద్ద నాట్యం జరుగుతోంది ఆ రంగస్థలం మీద అన్నంత ఆనందంగా నాట్యం చేస్తున్నాడు. చేస్తుంటే అప్పుడు ఆ కాళీయుని యొక్క భార్యలు చూశారు. నీరస పడిపోయాడు, పడగలన్నీ విరిగిపోయాయి, కింద పడిపోతున్నాడు, స్వామి ఇంకా తొక్కేస్తున్నాడు. వాళ్ళు వచ్చారు, అయ్యా పరమాత్మ, నువ్వెందుకు అవతారం స్వీకరించావో మాకు తెలుసు. దుర్మార్గుల శిక్షించను దారుణిపై అవతరించి ధనరెడి నీకి దుర్మార్గుని శిక్షించుట క్రూరత్వము కాక సాధు గుణము గుణాఢ్య. వాళ్ళు ఒక మంచి మాట చెప్పారు. వాళ్ళు పావులే, కాళీయుడి భార్యలు పావులు అయినా వాళ్ళు ఒక సత్యం చెప్పారు. అయ్యా, నువ్వు భూమి మీద అవతరించేది ఎందుకు? దుర్మార్గులనేటటువంటి వాళ్ళని మట్టు పెట్టడానికి వస్తావు. అందుకని నువ్వు ఇటువంటి అవతారంలో ఇటువంటి దుర్మార్గుణ్ణి మట్టు పెట్టడం నువ్వు చేసే మంచి పని. నువ్వు తప్పు చెయ్య చేస్తున్నావని మేము అంటలేదు. కానీ మాకొక్కటే ఆశ్చర్యంగా ఉంది. ఎట్టి ఆచరించెనో ఎట్టి నిజంబు పల్కెనకో ఈయహి పూర్వ భవంబునందు మున్నెట్టి మహాత్ములైన చూడని నీ పాద తాడనమును పొందెనేడు అధిపా అని. అయా, ఇంతకు ముందు ఎవ్వరూ ఎంతటి మహర్షులు కూడా తపస్సు చేసినటువంటి వాళ్ళు కూడా నీ పాదారవింద దర్శనం చెయ్యలేదు. కానీ ఈ కాళీయుడు పాము అయితేనే ఎట్టి తపంబు చేసెనకో, ఎంత తపస్సు చేశాడో, ఎంత పుణ్యం చేశాడో, ఏం సత్యం చెప్పాడో, ఏమదృష్టం. ఇవాళ మహాయోగులు కూడా దర్శనము చెయ్యనటువంటి నీ పాదములు ఆయన యొక్క పడగల మీద నాట్యం చేస్తున్నాయి. ఎంత అదృష్టం చేసుకున్నాడయ్యా! బహుకాలంబు తపించి వ్రతముల్ పాటించి కామించి నీ మహనీయోజ్వల పాదరేణు కణ సంస్పర్శాధికారంబు శ్రీ మహిళారత్నము తొల్లెకాంచనిది నేమం వేమియున్ లేక ఈయహి నీపాద యుగాహతింపడచనేడత్యద్భుతం ఈశ్వర. లక్ష్మీదేవి ఎన్నో నోములు చేసి వ్రతాలు చేసి నాకు శ్రీ మహావిష్ణువే భర్త కావాలని పరితపిస్తే నీ పాదములకు ఉన్నటువంటి ఒక పాద రేణువుని తన తల మీద వేసుకోగలిగినటువంటి భాగ్యాన్ని పొందింది. కానీ మా భర్త కాళీయుడో ఎంత అదృష్టవంతుడో, ఇవాళ నీ పాదములు ఆయన పడగల మీద నాట్యం చేశాయి. బాలు బాలుడు పుణ్యవంతుడనుచు చెప్పంజాలము, కానీ ఆయన బాలుడు పాపం ఏమీ తెలియనివాడు, ఏదో పొరపాటు చేసేశాడు అని అనం. కానీ స్వామి, నువ్వంత భయంకరమైనటువంటి నాట్యం చేస్తే తలలు పగిలిపోతాయి, తలలు పగిలిపోతే మరణిస్తాడు, మరణిస్తే మేము విధవలం అవుతాం. ఎంత గొప్ప మాట చెప్పారో చూడండి. నువ్వెవరు? నీకొక పేరుంది, అనాథనాథుడు అని పేరు నీకు. అనాథలైనటువంటి వాళ్ళకి నువ్వు నాథుడవి. ఏ రక్షణ లేని వాళ్ళు స్వామి అని ఎలుగెత్తి పిలుస్తారు. అలనాడు ద్రౌపదిని కాపాడావు, అలనాడు ఏనుగుని కాపాడావు, అలనాడు కుచేలుణ్ణి కాపాడావు. ఇంతమందిన కాపాడిన వాడివి అదే చేతులతో, అదే దృక్కులతో, అదే పాదములతో మమ్మల్ని అనాథల్ని చేస్తావా? మమ్ము పెండ్లి చేయు మా ప్రాణవల్లభు ప్రాణమిచ్చి కావు భక్తవరద, నీవు చేయు పెండ్లి నిత్యంబు భద్రంబు చిన్ననాటి పెండ్లి పెండ్లి కాదు. ఇంతకు ముందు మాకు పెళ్లి చేశారు మా తల్లిదండ్రులు. పెళ్లి చేసినప్పుడు వందేళ్లు పసుపు కుంకాలతో సంతోషంగా ఉండండని దీర్ఘ సుమంగళి భవాన్ ఆశీర్వచనం చేశారు. కానీ వాళ్ళు మాకు చేసిన ఆశీర్వచనం ఆశీర్వచనం కాదు, వాళ్ళు చేసిన పెళ్లి పెళ్లి కాదు. ఈశ్వర, నువ్వు చేసిన పెళ్లి పెళ్లి. నువ్వు ఈనాడు మళ్ళీ మా భర్తల్ని మాకిస్తే నువ్వు అనాథనాథుడవన్న బిరుదు నీకు దక్కుతుంది. మేము నీ చేతుల మీద మేము విధవలం అయిపోతే ఇంకా మాకు ప్రపంచంలో దిక్కెవరు? భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఇలా అయిపోయారని లోకం చెప్పుకోకూడదు, అందుకని విడిచిపెట్టు మా భర్తనని అడిగారు. ఎంత గమ్మత్తైన ప్రార్థన చేశారో చూడండి వాళ్ళు. వాళ్ళ ప్రార్థన విని పరమాత్మ అన్నాడు, గోవరము తోడమనుజులు తిరిగెదరీ నీటియందు, కావున నీవును నీ బాంధవులను నీవనితలు చనుడు నేడు అంబుదికిన్. ఓ కాళీయుడా, ఇక్కడ ఆవులు తిరుగుతాయి, దూడలు తిరుగుతాయి, గోపాలబాలురు తిరుగుతారు, అందుచేత నువ్వింకిక్కడ ఉండడానికి వీల్లేదు. ఇక్కడ నుంచి నువ్వు వెంటనే బయలుదేరి మళ్ళీ సముద్రంలో ఉన్న రమణక ద్వీపానికి వెళ్ళిపో అన్నాడు. అంటే ఆయన అన్నాడు, అయ్యా నాకు వెళ్ళిపోవడానికి సమస్య లేదు, వెళ్ళిపోతాను, కానీ నేను వెడితే గరుత్మంతుడు నన్ను చంపేస్తాడు, అందుకని నాకు వెళ్ళడానికి భయం అన్నాడు. అంటే స్వామి అన్నారు, నిన్ను గరుత్మంతుడు ఏం చెయ్యడు, ఎందుకో తెలుసా? నువ్వు పడగ విప్పినప్పుడు నా పాదముల ముద్ర నీ పడగ మీద కనపడుతుంది. నీ పడగ మీద నా పాదముద్ర కనపడగానే గరుత్మంతుడు పక్కకి వెళ్ళిపోతాడు.
అందుకని నీ శిరస్సు మీద నా పాదముద్ర పెట్టి పంపుతున్నాను అంటారు. అందుకే ఇప్పటికీ మనం నాగుపాం కానీ త్రాచుపాం కానీ చూస్తే పడగ విప్పితే దాని మీద కృష్ణుడి పాదముద్ర చూడండి, కృష్ణుడి పాదముద్ర చూడండి అంటాం. గమ్మత్తేమిటో తెలుసా అండి? అసలు కాళీయుడు రమణక ద్వీపం నుంచి కాళింది మడుక్కి ఎందుకు రావాలి అంటే, ఒకప్పుడు గరుత్మంతుడు ఒక నియమం పెట్టాడు. ఎవరైతే ప్రతిరోజు నాకు బలిహరణం పెడతారో, ఆహారం పెడతారో అప్పుడు నేను ఇంకా పాముల జోలికి రాను, నాకు ప్రతిరోజు బలిహరణం పెట్టండి, తిని వెళ్ళిపోతానన్నాడు. పాములు ఎవరి కుటుంబం వంతు వచ్చినప్పుడు వాళ్ళు ఆహారం పెట్టేవారు, ఆహారం తినేవాడు వెళ్ళిపోయేవాడు. ఒకనాడు కాళీయుడి వంతు వచ్చింది. నా అంత పావుని నేను, ఇంత పెద్ద పావుని, ఇంత బలవంతుణ్ణి నేనేమిటి గరుత్మంతుడికి ఏమిటి బలిహరణం పెట్టడం ఏమిటి, నే పెట్టనన్నాడు. పెట్టనంటే గరుత్మంతుడు ఆహారం కోసం వచ్చాడు, కనపడలేదు ఆహారం. ఇవాళ ఎవరి వంతు అని అడిగాడు. కాళీయుడి వంతు అన్నాడు. అంటే కాళీయుడు ఆహారం ఎందుకు పెట్టలేదన్నాడు. ఆయన ఎదురొచ్చి నీకు నేను పెట్టేదేమిటి, నా అంత వాణ్ణి నేను, నా శక్తి నాదన్నాడు. అని పడగలు విప్పి గరుత్మంతుణ్ణి కాటు వెయ్యబోయాడు. కోపం వచ్చిన గరుత్మంతుడు తన ఎడమ పక్షంతో, ఎడమ రెక్కతో ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకి స్పృహ తప్పిపోయి పారిపోయి వెళ్ళి కాళింది మడుగులో పడుకున్నాడు. కాళింది మడుగులో పడుకుంటే గరుత్మంతుడు చంపడా అని మీకు అనుమానం రావచ్చు. అక్కడ సౌభరి అన్న మహర్షి తపస్సు చేశారు ఆ మడుగులో. తపస్సు చేస్తున్నప్పుడు చేపల సంసారం చేస్తుండేవి. చేపల వంక చూసి సంతోషిస్తూ ఆయన తపస్సు చేశారు. ఒకనాడు గరుత్మంతుడు అక్కడికొచ్చి ఆ చేపల రాజుని మింగేశాడు. మింగేస్తే చేపలన్నీ ఏడ్చాయి. సౌభరి మహర్షి భూతదయ కలిగినవాడు, ఇతరుల ప్రా ఇతర ప్రాణుల యొక్క కష్టము తన కష్టం అనుకునేవాడు. అందుకని చేపల రాజుని మింగితే చేపలు ఏడుస్తున్నాయి కనుక గరుత్మంతుడు వేరొకసారి ఈ మడుగు దగ్గరికి వస్తే ప్రాణాలు పోతాయని శపించాడు. అందుకని గరుత్మంతుడు రాడిక్కడికి. ఇది తెలుసు కాళీయుడికి. అందుకని వచ్చి ఇక్కడ పడుకున్నాడు. నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదు, మళ్ళీ రమణక ద్వీపానికి వెళ్ళిపోమన్నారు కృష్ణ భగవానుడు. వెళ్ళిపోతాను కానీ గరుత్మంతుడు నన్ను చంపడా అన్నాడు. నా పాద ముద్ర నీ మీదుంది, నీకు భయం లేదన్నాడు. ఏమిటో తెలుసా అండి ఇందులో రహస్యం? నిన్నునే శాసించిన కథ ఉభయ సంధ్యలయందు స్మరించిన వారికి అని ఎవరైతే ఈ కాళీయమర్దన కథని సాయంకాలం సూర్యాస్తమయం అయిపోయిన తరువాత విన్నా, ఉదయం వేళ సూర్యోదయం జరుగుతున్న సమయంలో విన్నా, అటువంటి వారిని జన్మ జన్మాంతరముల యందు పాము కాటు వెయ్యదు. కృష్ణ భగవానుడు అభయం ఇచ్చాడు. అందుకని కాళీయమర్దనం వింటూ ఉంటారు. అదే కాళీయమర్దనానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అసలు కాళీయమర్దనం ఎక్కడో తెలుసా? ఇక్కడ జరుగుతుంది. మనకి శత శతంచ ఏకంచ హృదయస్య నాడ్య అని నూట ఒక్క జ్ఞాననాడుల ప్రసరణ ఉంటుంది.
ఈ నూట ఒక్క నాడులలో జ్ఞానం ఉండి ఈశ్వర సంసేవనం, ఈశ్వర తలంపు ఉండాలి. కానీ రజోగుణ తమోగుణముల చేత ఈ నాడులన్నీ కూడా అజ్ఞానంతో విషం అయిపోయి ఎప్పుడు ఎవరిని ఎలా పీడిద్దామనేటటువంటి బుద్ధితో నిండిపోతాయి. ఇంత విషం నిండిపోయిన నాడు మనం చేసే మొదటి పని ఏమిటంటే భగవంతుణ్ణి కూడా విస్మరి వాణ్ణి నేను అహంకారం వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత కన్ను కనపడదు. సెవలన్నీయు మరచు నీ మహిమ మాన్పి మేలు చేసితి నీ మేర మిటి చూపి అంటారు అష్టమస్కంధంలో పోతన గారు. ఐశ్వర్యం అంత ఎక్కువైపోతే చిట్ట చివరికి భగవంతుణ్ణి కూడా మరిచిపోతాడు. అలా మరిచిపోని ఐశ్వర్యం ఉంటే అది చాలా గొప్పది, ఆ వినయంతో కూడుకున్నది. అందుచేత ఆ గరుత్మంతుడంటే వేదం భగవంతుణ్ణి వహిస్తుంది. వేదం చెప్పినటువంటి నివేదన బుద్ధిని ప్రసాద బుద్ధిని మరిచిపోయాడు. మరిచిపోవడానికి కారణం నూటొక్క నాడులు విషంతో నిండిపోయాయి. వీటిలో ఉన్న విషాన్ని తీసేయాలి. తీసేయాలంటే ఇప్పుడు మళ్ళీ ఈశ్వరానుగ్రహం కలగాలంటే ఇయకో గోపాల బాలుర జోలికి వెళ్ళాడు. ఆనాడు పరమేశ్వరుడు నూటొక్క తలల మీద నాట్యం చేసి విషాన్ని విరిచేశాడు. అప్పుడు ఆ తలములు తల మీద పెట్టుకుంటేనే బతుకు, లేకపోతే గరుత్మంతుడు చంపేస్తాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ సముద్రంలోకి వెళ్ళాడు. అంటే ఇప్పుడు ఆయన పాదములు తల మీద పెట్టుకుని సముద్రంలో ఉన్నా క్షేమం, సంసారమునందే ఉన్నా పరమాత్మని తల మీద పెట్టుకుని ఎవడు బ్రతుకుతున్నాడో వాడికి ఏ బెంగ లేదు, వాడు హాయిగా సంతోషంగా ఉంటాడు. ఇప్పుడు ఎక్కడుంది కాళీయమర్దనం? అక్కడ లేదు, ఇక్కడ ఉంది. ఇది అంతరార్థం. అందుచేత ఇంత పరమోత్కృష్టమైన లీల స్వామి చేశారు. ఇంకా.